అస్సలాము అలైకుం. వెస్ట్ బెంగాల్ కోల్కతా ఒక ట్రైనీ డాక్టర్ మోమితా దెబోని హాస్పిటల్లో అత్యాచారం చేసి హత్య కావించబడితే మండిపోయిన మీడియా వీధి వీధిన భారతదేశం అంతటా మోమితా దెబోనికి అంటే మహిళా డాక్టర్కి సంఘీభావంగా రోడ్ల మీదకి వచ్చారు. అంశం అందరికీ తెలుసు. దేశపీఠం కూడా కదిలిపోయింది. ఒక ముఖ్యమంత్రి, ఒక మహిళా ముఖ్యమంత్రి రోడ్డు మీదకి వచ్చి ధర్నా కూడా చేసింది. అలాంటిది అంతకంటే ముందే జూలై ఇరవై రెండో తేదీన పదకొండు సంవత్సరాల ఒక చిన్నారిని తన కూతురుని ఇంటి దగ్గర వదిలిపెట్టి విధుల కోసం ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళుతున్న డాక్టర్ తస్లిమా జహాను వెంటాడి వేధించి అత్యాచారం చేసి హత్య చేస్తే ఆగస్టు పద్నాలుగున స్వాతంత్ర దినోత్సవం జరుపుకునే ఒక రోజు ముందు రాత్రి ఆమె డెడ్ బాడీని విగతీగ జీవిగా పడి ఉన్న మైదానంలో విగత జీవిగా పడి ఉన్న ఆ శవాన్ని గుర్తించడానికి సతమతమైన ఉత్తరాఖండ్ పోలీసులు చివరికి డిఎన్ఏ టెస్ట్ ద్వారా ఇది తస్లీమా జహాదే అని కనుక్కోవడం జరిగింది. ఇంతవరకు ఆగస్టు ఇరవై మూడు ఈ రోజు వరకు కూడా అది పత్రికల్లో కానీ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడ వైరల్ కాలేదు, పెద్దగా స్పందన కూడా రాలేదు. దీని కారణం ఏంటి అంటే ఉత్తరాఖండ్లో బీజేపీ ప్రభుత్వం పాలిస్తున్నదే కారణము, చనిపోయేది ఓ ముస్లిం మహిళ అదే కారణమా? అంటే బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఎలాంటి సంఘటనలు జరిగినా ప్రపంచం చూపించదా? మీడియా స్పందించదా? అంత శ్రద్ధ తీసుకోదా మీడియా? అదే సోషల్ మీడియా యూట్యూబర్లు లేకపోతే తస్లిమా జహా చావు దేశానికే తెలిసేది కాదు. ఎందుకు మరి ద్వేషించరండి? బీజేపీ ముస్లిం మైనారిటీల పట్ల వ్యవహరించే తన శైలిని ఎప్పటికప్పుడు చూపించుకుంటానే ఉంది. ఇది ఎంతవరకు సమంజసం? ఎందుకు అనుకోకూడదు బీజేపీ శత్రువు శత్రువు ముస్లింలకు శత్రువు బీజేపీ అని చెప్పి ఎందుకు అనుకోకూడదు? ఈ భారతదేశంలోని అందరి భారతీయుల్లాగానే ముస్లింలు కూడా ఇక్కడ భారతీయులే. మరి ముస్లింల మహి ముస్లిం మహిళకు ఒక రకమైన న్యాయం, ఇంకో మహిళకు ఇంకొక న్యాయం ఏంటది? ఎంత దారుణం ఇది. ఇప్పుడు జూలై ఇరవై రెండో తేదీన జరిగితే దాదాపు ఇరవై రోజుల తర్వాత ఒక ముస్లిం మహిళ మృతదేహాన్ని కనుక్కున్నారు. ఇప్పటికీ కూడా మీడియా పెద్దగా స్పందించలేదు. అందులో తెలుగు మీడియా ఎక్కడో వెస్ట్ బెంగాల్ కోల్కతాలో జరిగినటువంటి ఒక ట్రైనీ మహిళ డాక్టర్ ఉదంతంపై ప్రతిరోజు కథనాలు. నూట యాభై గ్రామ్ నూట యాభై మిల్లీగ్రాముల వీర్యం ఉంది, మెడ నరాలు తెగిపడ్డాయి, కాలు నరాలు తెగిపడ్డాయి అని చెప్పి డిబేట్లు వేసి మరి రేటింగ్ పెంచుకోవడానికి రకరకాల కథనాలు కథనాలతో ప్రజల ముందుకు తీసుకొచ్చింది మౌమితా దెబోని యొక్క సంఘటనని. చాలా మంచిది. అలాగే ఇక్కడ కూడా ఒక మహిళ కదండి, ఇక్కడ మహిళే కదా, అంటే ముస్లిం మహిళ, పట్టించుకోవాల్సిన అవసరం లేదు మనకు. కొన్ని కొన్ని మీడియాలు చేస్తున్నటువంటి ఇటువంటి తప్పు ఇది అందరి మీద ప్రభావం చూపుతుంది. దయచేసి ఇలాంటి భేదాభిప్రాయాలు దయచేసి చూడ, పాలకులు కావచ్చు, మీడియా కూడా కావచ్చు, కొన్ని కొన్ని మీడియాలు. జై హింద్. ఈ విషయం పట్ల మోదీ గారు తప్పకుండా చర్యలు తీసుకుంటారని, మణిపూర్లో ఊచ కోతలు కోస్తున్నా కూడా ఇతర దేశాలలో తిరిగి రాయబారాలు సాగించిన మోదీ ఈ ముస్లిం మహిళ హత్య ఉదంతం మీద ఇలాగే ప్రవర్తిస్తాడా, నేరస్తులకు కఠిన శిక్షణ విధిస్తాడా అనేది వేచి చూడాల్సిన అంశం. జై హింద్.